హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ గోంగూర మటన్ కర్రీ. ఈ రెసిపీ తయారీ విధానం మనం ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం ముందుకు కావాల్సింది మటన్. ఒక పావు కేజీ మటన్ని తీసుకొని శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. మటన్ని కుక్కర్లో వేసుకొని కొంచెం ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఆల్రెడీ మటన్లో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది. తర్వాత కుక్కర్ మూత పెట్టి మటన్ని ఉడకనిద్దాం. 4 విజిల్స్ వచ్చేంత వరకు మటన్ని ఉడకబెట్టుకుందాం. 4 విజిల్స్ కంప్లీట్ అయ్యాక కుక్కర్ తీసి బాండి పెట్టుకుందాం. ఈ బాండీలో ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. ఈ గోంగూర ఉడకడానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మూత పెట్టి 2 మినిట్స్ మగ్గనిద్దాం. 2 మినిట్స్ తర్వాత ఒకసారి గోంగూరని చూద్దాం. గోంగూర బాగా ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. గోంగూరలో ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్, ఆల్రెడీ మటన్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొద్దిగా వేసుకుంటే సరిపోయిద్ది. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని గోంగూరని బాగా కలుపుకుందాం. వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యే వరకు గోంగూరని ఉడికించుకుందాం. ఇప్పుడు గోంగూరని తీసి పక్కన పెట్టుకొని వేరే బాండీలో మసాలా కోసం సిద్ధం చేసుకుందాం. మసాలా కోసం యాలకులు, 3 లవంగాలు, ఓ చిన్న దాల్చిన చెక్క, 10 ఎండుమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఓ టేబుల్ స్పూన్ ధనియాలు, ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకుందాం. ముందుగా బాండీలో ఎండుమిరపకాయలని 2 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయ్యాక మిగిలిన మసాలా దినుసులు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ మాడకుండా మసాలాలు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఇవన్నీ మిక్సీ వేసిన తర్వాత వేరొక బాండీ పెట్టుకుందాం. వేరొక బాండీలో మటన్ గోంగూరకి కావాల్సినంత ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ హీటెక్కిన తర్వాత దీనికోసం ముందుగా సన్నగా ఉల్లిపాయలు, ఒక టమోటా, 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. ముందుగా దీంట్లో ఆనియన్స్ వేసుకొని పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకుందాం. ఆనియన్స్ టమోటా ముక్కలు కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాం. తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం. గోంగూరలో ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి దీంట్లో కొద్దిగా వేసుకుంటే సరిపోయిద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయ్యాక ముందుగా ఉడికించుకున్న మటన్ ముక్కలను ఈ మిశ్రమంలో వేసుకుందాం. వాటర్ అంతా ఆవిరయ్యే వరకు ఈ మటన్ ముక్కల్ని ఫ్రై చేసుకుందాం. వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత దీనికోసం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను వేసుకొని కలుపుకుందాం. మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని దానిలో ముందుగా ఫ్రై చేసి రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి సిద్ధం చేసుకున్న గోంగూరని మటన్ మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. ఈ గోంగూర మిశ్రమం ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకొని ఓ టీ గ్లాస్ అంత వాటర్ని వేసుకొని మళ్ళీ గోంగూరని ఉడికించుకుందాం. ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు ఈ గోంగూర మిశ్రమాన్ని ఫ్రై చేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలబెట్టుకుందాం. చూసారా ఎంత ఈజీగా మటన్ గోంగూర రెడీ అయిపోయిందో. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళు ఈ గోంగూర మటన్ కర్రీ మళ్ళీ మళ్ళీ కావాలంటారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.